హైదరాబాద్ సనత్ నగర్లో బ్రాహ్మణ సేవా సంఘం సమాఖ్య ఆధ్వర్యంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు. నూట ఇరవై ల్యాప్టాప్లు, యాభై మందికి ఉపకార వేతనాలు, మహిళలకు కుట్టు మిషన్లు పంపిణీ చేశారు. శ్రీ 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 త్రిదండి రామానుజ చిన్నజీయర్ స్వామివారి ఆశీస్సులతో గుండ్ల ఆలయంలో కార్తీక వన సమారాధన నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ సేవా కార్యక్రమాల నిర్వహణపై హర్షం వ్యక్తం చేశారు.
ఈ రోజు జరిగేటువంటి అనేకమైనటువంటి పండుగలు కూడా ఒకసారి ఆలోచిస్తే ఈ దేశంలో మనకున్నటువంటి పండుగలు ఎవరికి ఉండవు. మన ఆడపడుచులు కూడా మరి బ్రహ్మాండంగా దైవ కార్యక్రమాలలో నిమగ్నమై ఈ రోజు కుటుంబాలు బాగుండాలి, పిల్లలు బాగుండాలి, సమాజం బాగుండాలి అనేటువంటి గొప్ప సంకల్పంతో ముందుకెళ్తున్నటువంటి శుభతరుణంలో ఇటువంటి వేదికలు కూడా చాలా వరకు ఉపయోగపడతాయని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా మీ అందరూ సంతోషంగా ఉండాలి. మరి ఇటువంటి గొప్ప కార్యక్రమాలని చేయడం, మరి మమ్మల్ని కూడా ఆహ్వానించడం అనేది నిజంగా సంతోషించదగ్గ విషయం అని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తూ మీ అందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.